హలో.
త్వరగా వచ్చేయచ్చు కదా.
హలో.
త్వరగా వచ్చేయచ్చు కదా.
ఎక్కడికి? ఎక్కడికి?
ఇంట్లో ఎవరు లేరు.
ఏయ్,
కలుద్దాం. ఎప్పటి నుంచో ఈ క్షణం కోసం వెయిట్ చేస్తున్నావు కదా.
ఆ,
చాలా గ్యాప్ వచ్చింది.
నిజంగా ఎవరు లేరా?
వచ్చేటప్పుడు అవి మర్చిపోకు.
ఆ, చెప్పు.
లడ్డు కావాలా నాయనా?
ఉమ్, ఉమ్,
సరే, వైన్ షాప్కి వెళ్ళి నీకేం కావాలో అవి తీసుకో.
ఆ,
నాకు మాత్రం 2 బ్రీజర్స్. ఓకే?
ఆ, రెండు జాల, రెండు జాల, రెండు.
నాకు ఈరోజు బిర్యానీ కావాలి.
అన్లిమిటెడ్ గా ఉందాం, మళ్ళీ మీ అమ్మ నాన్న వచ్చేవరకు.
ఏమి నాయనా, మరో లడ్డు కావాలా?
సరే, స్టఫ్ ఏంటి?
నువ్వు ఉండాగా స్టఫ్ ఎందుకు ఇక, స్టఫ్ ఎందుకు ఇక?
నాకు 2 లెగ్ పీసెస్ తెస్తావా?
2 బ్రీజర్ 2 లెగ్ పీస్ చాలా.
మర్చిపోయాను, కొడుకు దిద్దిన కాపురం Re-Release అంట, వెళ్దామా?
ఏంటది?
కొడుకు దిద్దిన కాపురం మూవీ.
కొడుకు దిద్దిన కాపురం. ఏ ఇప్పుడు అది ఆ మూవీకి ఎందుకు? ఇంకా రొమాంటిక్ మూవీలు లేవా?
హలో, నాకు ఆఫీస్ ఉందని తెలుసు కదా, ఈరోజు ఎందుకు పెట్టావు ప్రోగ్రామ్?
ఎవరు?
ఏంటి, ఎవరు లేరు కదా అందుకే.
ఓ,
సాటర్డే ఆఫీస్ ఉందని తెలుసు కదా నీకు, ఈరోజు ఎందుకు పెట్టావు? ఇంట్లో ఎవరు లేకపోతే నాకు అసలే మా బాస్ పక్క, మరి ఎందుకు పెట్టావు?
ఏం?
త్వరగా రా.
నాకు రావాలనే ఉంది, ఆఫీస్లో వర్క్ ఉందని ఏం చేయమంటావు? మా బాస్ గాడి సంగతి తెలుసు కదా, సైకో నా డాష్ గాడు.
సరే, ఎంత టైం అవుతుంది?
అయ్యో నేను ఫోన్ చేస్తానులే, ఆఫీస్ అయిపోయాక ఫోన్ చేస్తాను, వచ్చేటప్పుడు ఫోన్ చేస్తాలే.
ఓర్ని అమ్మ వీడే. హలో, ఎవర్రా నువ్వు మధ్యలో?
ఇదిగో నేను ఒకసారి చెప్తే అర్థం చేసుకో, లేట్ అవ్వచ్చు నాకు, 9 10 అవుతుంది పక్కా.
ఆడేవాడు దొంగ. అరే ఇదేంటి ఫాల్తు ముండా ఉన్నది, ఇది దొంగ మొహం ఉంది. హలో, ఏంది ఇది?
త్వరగా వచ్చేసి వెయిట్ చేస్తుంటూ.
సత్యమను నీ
డోర్ దగ్గరికి పెట్టేస్తా, ఓకేనా? బాయ్.
సరే సరే, నేను వచ్చేటప్పుడు కాల్ చేస్తానులే.
దీనమ్మలేను.
మరి కొడుకు దిద్దిన కాపురం సినిమా.
అరే ఎవర్రా ఎవర్రా మధ్యలో ఎవడొచ్చింది?
అరే చూద్దాంలే, చూద్దామని చెప్తున్నా కదా, ఎందుకు ఇసిగిస్తున్నావు?
అరే దీనమ్మ జీవితం
ఫోన్ పెట్టి నేను వీసీలో ఉన్నా ఇక్కడ.
దొంగ ముండ ఫ్రీజర్ అన్నది.
మల్లెపూలు తెస్తావు కదా?
అబ్బా నేను ఏదో ఒకటి చేస్తాలే బాబు, ఫోన్ పెట్టవే బాబు, ఆఫీస్లో ఉన్నా నేను.
అరే దీనమ్మ జీవితం. హలో హలో,
2 లెగ్ పీసెస్ మర్చిపోకు.
ఇంకా లెగ్ పీసులు అనేది దాని లెగ్ పీసులు లేదు అమ్మని ఫాల్తు ముండ.
హరీష్
హరీష్, ఎస్ నేనే, చెప్పు.
మీ ఫ్రెండ్ సాయి దినేష్ ఉన్నాడా?
ఆ,
నీకు ప్రాంక్ కాల్ చేయమన్నాడు.
నేను RJ Raaj మాట్లాడుతున్నాను హరీష్.
ఏంటి బ్రో ఇంత మరి వాడు నన్ను ఇరికిచ్చాడు కదా అమ్మ జీవితం.
కాదు, ఆ అమ్మాయిని పట్టుకుని అటు తిడుతున్నావు ఏంటి స్వామి?
అరే మరి లెగ్ పీసులు ఫ్రీజర్లు అంటే అమ్మ నాన్న లేరంటే తిన్నాము. Sorry sorry sorry, అబ్బా
చెవుల్లోంచి రక్తాలు వచ్చాయి.
సారీ బ్రో, ఇప్పుడు ఏదైనా టెలికాస్ట్ అయితే దాని బ్రో.
అవుతుందిగా.